అంటే ఓకే మనసే కదా సరే ఇప్పుడు ఆయన మనవడేలేక ముందు ఏరే దగ్గర ఉన్నాడు మనం కొనుక్కున్నాము మనవడే కొనుక్కున్నారు ఇప్పుడు పరిస్థితి ఇది ఒకరో దయచేసి రాష్ట్ర ప్రజలు ఎవరా నేను ఒకటే తెలియజేస్తున్నా తప్పకుండా వీడియో పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి లాస్ట్లో ట్విస్ట్ ఉన్నది తప్పకుండా మీరు ఎదురు కూడా చూడండి అని తెలియజేసుకుంటూ ఇక మనం ఈ వీడియో అయితే ఆర్పి గారు స్టార్ట్ చేద్దాంరా ఓకే అన్న నెట్వర్క్ ఉంది సంవత్సరాలుగా ఉన్నారు చూడడానికి హీరోల కంటే బాగున్నారు అంటే హీరోల కంటే బాగున్నాడు అంటే నువ్వు సక్కగా చూడలేకపోయినా మొహం బరుగుడ్డు మాకు తెలుసుకో ఉన్నా సరే నవగా అదే నవ్గా నిజో మావోడు నేను నిజాన్ని నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి వ్యక్తిని నేను వయస్సారి చెప్పిన ఎవరిని ఇష్టపడతానంటే మిమ్మల్ని నేను నిజాన్ని నిర్భయంగా అది మా కండువా వేసుకొని అవును మేము ఎంత నిజాయితీగా పనిచేస్తాననేది రాష్ట్రంలో ఉండే ప్రజలు నాకు అదే విధంగా చూస్తే ఈ రోజు మా ఓడు ఇవ్వరు మా ఏను స్వామి అవును ఈ రోజు ఉంటాడు చూసేదానికి ఉన్నా ఈ రెండు మూర్లు తలకాయ బరుగుడుకు నిండు చూడు తింటాడు అవును ఉన్నా మా ఊడు కళ్ళకి లారీ అద్దాలు పెట్టుకో ఉన్నా అయినప్పటికీ హీరో మాదిరినే ఉంటాడు హీరోయిన్ అన్న మా మా ఎందుకంటే పార్టీలో ఉండేటువంటి మా పార్టీ వాడే కదా మా పార్టీలో ఏ విధంగా హీరోయిన్లు హీరోయిన్ విధంగా ఇష్టపడతారో మీ పార్టీలో ఒక చూపి మీ టీడీపీ పార్టీలో ఒక్కన చూపి ఎవడైనా సరే ఉండేవాడు అందంగా ఉండేవాడు ఈ మాదిరి అద్దాలు ఈ మాదిరి చూపు ఈ మాదిరి ముఖము ఈ మాదిరి లావు ఈ మాదిరి ఉండేవాడిని ఈ మాదిరి ఇంటికలు అలా ఈ దో మాదిరి పూజలు ఈ మాదిరి ముందు తాగేవాడు ఈ మాదిరి నాటుకోళ్ళు తినేవాడిని నేను ఒక చూపిస్తామంటే నువ్వు మొగోడవే మరి

ఏ కోణంలో రన్నింగ్ ఫ్రేమ్ లో ఆత్మీ ఫ్రేమ్ లో కానీ ఇలాంటి వ్యక్తి మా తెలుగుదేశంలో లేడాలే నేను ఓడిపోయినట్టు ఆ విషయాలు వాళ్ళకుందా వాళ్ళకి చాలా మంది వాళ్ళకి నువ్వు ఎందుకు బతికే నువ్వెందుకు రా బతికి నాకు నా జీవితం వాళ్ళకి చాలా మందికి క్రష్ ఉన్నాదంట మా ఊడి మీద మా స్వామి మీద అవును ఎవరు నా స్వామి అంటే కాళ్ళకు దండం పెట్టుకొని అయ్యా గురువు గారు నాశందండి నేను చేసే పనిని మంచిగా జరగాలని నాకు ఆశీర్వదించండి నేను ఒక వ్యాపారం పెట్టుకుంటాను లేకంటే నాకు ఒక రాజకీయ భవిష్యత్తు లేదంటే ఒక సినిమా ఇండస్ట్రీ లేదంటే అన్న ఒక వాహనం తెచ్చుకుంటున్నాను లేదంటే శుభ లగ్నము లేదంటే కొంప కట్టుకుంటున్నాను కొంపలేక పోయేదో అంటే ఒక వాహనము లేదంటే ఇంకోటి శుభకార్యాలకు కార్యాలకు తెచ్చుకుంటా ఇదే ఈ స్వామి ఈడు మళ్ళీ అమ్మాయిలు క్రస్ అంటాడు నాకు కొంతమంది కూడా మేడం ఎంకరేజ్ జాతడు వాళ్ళకు ఎట్లా అయితే ఎవరి భవిష్యత్ అయితే ఈడు పప్పుల్లో వినేసి చెప్తాడు అదే విధంగా కూడా ముందుగానే అతనికి డబ్బులు ఇచ్చి నన్ను ఈ క్వశ్చన్ అడుగు ఈ క్వశ్చన్ కి నేను చెప్పే సమాధానం వల్ల ఇంకొన్ని వందలు పూజలు నేను చేస్తాను అన్న మా అమ్మ మీద ఒట్టు లేకపోతే ఇతను కడుపు కూడుతున్నాడు అయితే లేకపోతే ప్రేక్షకులారా ఇతను అందగాడు అని ఆయన అడిగాడు ఈ డకాయిట్ నా కొడుకు నేను అందగాడిని అంటున్నాడు కామెంట్ రూపంలో చెప్పండి చెప్పండి వేణు స్వామి అందగాడు అంటే మీరు కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి తెలియజేయండి చాలా ఉందలే ఇప్పుడు ఇప్పుడు రాదు రేడు చాలా మంది రే ఇప్పుడు ఏం చేశాడు ఏం చేశాడు ఏం చేశాడు అంటే వాళ్ళు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్ల ఉండవు ఉండో చూడాలా చూడు రాష్ట్ర ప్రజలారా రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తున్నా నా ఈ వీడియో చూసే వాళ్ళు అందరు కదా ఇప్పుడు వేణూ స్వామి పైకి ఎందుకు లేపినాడు అది మీకు తెలిసి ఉంటే కదా కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే మీ అభిప్రాయం తెలియజేయండి ఒళ్ళు సో లేదు అయినా సారా ఏ ఏది ఏమైనప్పుడు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా మళ్ళా మీరు వినండి ప్రజల చూడండి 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 చాలా మందికి చిన్నమాట ఒకళ్ళ మీద లేపడండి చాలా మందికి ఉంది నాకు ఉంది ఒకళ్ళ మీద లేపాడు అంటే అది ఎందుకు లేపినాడని వాళ్ళకి తెలుసు వాళ్ళ అభిప్రాయంలో వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా చూడండి ఎందుకు ఎట్లా లేపినాడు చాలా మందికి చూడరేంది సరే ఏది ఏమైనప్పటికీ కూడా మీరైతే ఈ వీడియోని చూసి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని